కుంభరాశి వారు ఏకాదశ రాశి 11వ రాశి కుంభరాశి. వీరి యొక్క ఆదాయ వ్యయము వీరి రాశులను పరిశీలన చేయగా కుంభరాశిలో పూర్వాభాద్ర నక్షత్రము అంటే ధనిష్టా నక్షత్రం 3 4 పాదములు, శతభిష నక్షత్రం 4 పాదములు, పూర్వాభాద్ర 1 2 3 పాదాల వరకు ఈ రాశి వారికే వర్తిస్తుంది. 14 ఆదాయం, 14 వ్యయం, 6 రాజపూజ్యం, 1 మాత్రమే అవమానం. పెట్టిన ఖర్చుకు చాలా మర్యాదలు కలుగుతాయి. వీరికి కూడా సంఘ ప్రతిష్టలు అనేటువంటివి పెరుగుతాయి. కానీ చతుర్థంలో బృహస్పతి యొక్క ఫలితం చేత ఆదాయపూరితమైనటువంటి ఒడిదొడుకులు ఉండడానికి అవకాశము. ముఖ్యంగా అతి ముఖ్యంగా ఆరోగ్యం చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరు చేయాల్సినటువంటి ఆరాధన ఏమిటంటే రావి చెట్టుతో కూడుకున్నటువంటి ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చెయ్యండి. చాలా మంచి సత్ఫలితాలు అనేటువంటివి కలుగుతాయి. ఆరోగ్యం చాలా సమకూరుతుంది. ఉదర వ్యాధులు కానీ అంటే వీళ్లకు హృదయానికి సంబంధించినటువంటిది, ఉదరానికి సంబంధించిన వ్యాధులు ఎక్కువ రావడానికి అవకాశము. మీరు ఆ యొక్క ఇబ్బందులు పోగొట్టుకోవడానికి ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన అనేటువంటిది చాలా ఉపకరిస్తుంది. విద్యార్థులు చాలా ఎక్కువ శ్రద్ధ చూపెట్టాల్సినటువంటి కాలము. వారు కూడా దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన చేసుకోవడం చేత ఆ ఇబ్బందులు అనేటువంటివి తొలగుతాయి.